Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అని నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి లాస్ట్ సండే మేము క్రిస్టంపల్లికి వెళ్ళామండి. ఎందుకంటే మా రిలేటివ్స్ అంటే పిన్ని బాబాయ్ వాళ్ళు క్రిస్టంపల్లిలో ఉన్న జమ్మాల్వల్లి దర్గాకి ఆటలు పెట్టుకున్నారండి. అండ్ జెండాలు కూడా ఎత్తారు. సో ఇదైతే నేను సెకండ్ టైం వెళ్తున్నానండి. Almost eight to nine years back ఇదివరకైతే వెళ్ళాను, మళ్ళీ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను. అండ్ క్రిస్టంపల్లిలో ఉన్న ఈ దర్గా చాలా బాగుంటుందండి. నేచర్కి చాలా దగ్గరగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక మేము ప్రొద్దుటూరు నుండి స్టార్ట్ అయ్యామండి. ఆల్మోస్ట్ నియర్ టు దువ్వూరు వచ్చేసాం. దువ్వూరు బైపాస్ నుంచి వెళ్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో క్రిస్టంపల్లికి వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడైతే మేము బైపాస్కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం fifteen to twenty minutes travel చేస్తే క్రిస్టంపల్లి వచ్చేస్తుంది. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ స్కిప్ చేయకోకుండా చూసేయండి. క్లైమేట్ మాత్రం సూపర్ ఉందండి. ఈ క్లైమేట్కి మంచి మ్యూజిక్ వింటూ వెళ్తే ఇంకా నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. కూల్ వెదర్లో బ్యూటిఫుల్ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఇక కృష్ణంపల్లి రోడ్ వరకు వచ్చేసామండి. సో ఇది బైపాసే. బైపాస్ నుంచి రైట్కి కట్ చేసుకుంటే కృష్ణంపల్లి రోడ్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ పక్కన మీకు బైపాస్ రోడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కార్ కూడా వెళ్తుంది. ఇక్కడ నుంచి మనం కట్ చేస్తే ఇంకా కృష్ణంపల్లికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ బోర్డు కూడా ఉంటుందండి, కృష్ణంపల్లి జమాలయ స్వామి దర్గాకి వెళ్ళే రూట్ అని చెప్పేసి. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా దగ్గరలో మనకి చాలా రకాల పువ్వుల తోటలు కూడా ఉంటాయి. అండ్ ఇక్కడైతే కేసీ కెనాల్ అండి. అండ్ ఇక్కడ నుంచి మనం జర్నీ చేసేటప్పుడు ఇంకా మల్లె తోటలు, జాజి పువ్వుల తోటలు, రోజా పువ్వు తోటలు, సంపంగి పువ్వుల తోటలు చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఈ తోటలన్నిటి మధ్యలో జమాలయ స్వామి దర్గా ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అసలు ఇది. అండ్ ఇక్కడ మేము వెళ్తూ ఉన్నప్పుడు మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు కనిపించారు. సో వాళ్ళు పిలిచారనమాట, తోటకి వెళ్దాం రాండి సార్ చూద్దురు అని చెప్పేసి. వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా పిలుస్తున్నారు, బట్ మాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా వెళ్ళకుండా తోటకి మాత్రమే వెళ్ళాం. అండ్ వాళ్ళు చెప్తున్నారు, మార్నింగే చెప్పొచ్చు కదండి సార్ వస్తున్నామని చెప్పేసి, కొన్ని పూలు ఎక్కువ తీసి పెట్టేవాళ్ళం అని చెప్పేసి. అప్పటికే వాళ్ళు పువ్వులన్నీ కోసేసి పూల మండి కూడా వేసేసారంట. బట్ నేను వద్దు అని చెప్పినా కూడా ఎక్కడైనా పువ్వులు అక్కడక్కడ మిగిలి ఉంటాయి కదా చెట్లకి, అవన్నీ కోసేసి నాకు ఇచ్చారు. సో తోట మాత్రం చాలా బాగుందండి. చూస్తూ ఉంటే ఎంతసేపైనా చూడాలనిపిస్తుంది, ఇంకా అక్కడ ఉంటే ఎంతసేపైనా ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఆల్మోస్ట్ ఈ కృష్ణంపల్లిలో అన్నీ కూడా పువ్వుల తోటలు ఎక్కువ సాగు చేస్తారండి. అండ్ వాళ్ళు చెప్తున్నారు ఇంకా ఇక్కడ కూలేమో కోసిన వాళ్ళకి రెండు వందలు ఇస్తారంట పూలు కోస్తే. బట్ ఇక్కడ ప్రొద్దుటూరుకి కానీ మండికి కానీ పూలు తీసుకుపోతే కేజీ ఎనభై రూపాయలకి మాత్రమే తీసుకుంటున్నారంట. బట్ వాళ్ళేమో కేజీకి రెండు వందలు ఇస్తున్నారంట కూలీ. సో ఏం రావట్లేదు ఈ మధ్య పూలకి అని చెప్తున్నారు.
అంతే అండి, ఇంకా రైతుల పనులు అన్నీ కూడా అలానే ఉంటాయి. కష్టపడి అన్నీ కూడా పండించుకుంటారు, వాటికి ఏమో గిట్టుబాటు ధరలు అస్సలు ఉండవు. ఇక ఇక్కడేమో జాజి పువ్వులు కోస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ కూడా క్లైమేట్ మాత్రం ఎంత బాగుందో అండి. ఇక ఇంకా అక్కడక్కడ మిగిలిన పువ్వులు అన్నీ కోసి నాకు ఇచ్చారు. ఇంకా తీసేసుకొని అక్కడ కూడా ట్వంటీ థర్టీ మినిట్స్ మాత్రం అక్కడే ఉన్నాం. అంత బాగుంది ప్లేస్, రావాలనిపించట్లేదు. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు జమాలయ్య స్వామి దర్గాకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ నుంచి దగ్గరే అండి, ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇంకా ఆల్మోస్ట్ నియర్ టు జమాలయ్య స్వామి దర్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా దారి అంతా కూడా సంపంగి తోటలే ఉన్నాయి.
పూలు అన్నీ ఈడ కోసింది.
దాని పూలు పూలు లేవన్నా చూడండి ఉన్నాయో కాసేసినా కూడా అన్ని.
సో జమాలయ్య స్వామి దర్గాకి అయితే వచ్చేసామండి. ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కొంచెం క్రౌడ్ కూడా తక్కువే ఉంది. అంటే ఆషాఢ మాసం కదండి, పుట్టు వెంట్రుకలు ఇట్లాంటివన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయి కాబట్టి పీస్ఫుల్గా ఉంది. అండ్ మేము వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అందరం కూడా ముచ్చట్లు కబుర్లు అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ జెండాల్ని రెడీ చేస్తున్నారు. జెండాల్ని తీసుకెళ్ళడానికి ఆల్మోస్ట్ వంటలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా జెండాల్ని రెడీ చేస్తారండి. ఎందుకంటే అక్కడికి పళ్ళెం కూడా తీసుకెళ్ళాలి. అంటే మనం వంట చేసినవన్నీ కూడా దర్గాకి తీసుకెళ్ళి మలీదా పువ్వులు అన్నీ కూడా తీసుకొని దర్గాకి అయితే వెళ్తారు. ఇక దర్గాకి వెళ్ళడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసేసారండి. స్వామికి ఎంతో ఇష్టమైన మల్లె పువ్వు దండలు, మలీదా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. అండ్ ఇక్కడైతే ఇంకా గంధం పూజ జరుగుతుందండి. ఈ గంధం పూజ జరిగే టైంలో అయితే అత్తరు స్మెల్తో ఎంత బాగుందో అసలు ఆ స్మెల్ అంతా కూడా.
ఇక గంధం పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నారండి. ఇక ఒక పక్కనేమో వంటలన్నీ కూడా గుమగుమలాడిపోతున్నాయి. సో ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. దర్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ జెండా కట్టెల్ని పెట్టేసి చదివింపులు చేయించుకొని నెక్స్ట్ జమాల్వలి దర్గాకి వెళ్ళాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎవరికైనా కూడా మొక్కులు కానీ కోరికలు కానీ ఉంటే ఫస్ట్ ఈయన దగ్గర చెప్పుకొని నెక్స్ట్ జమాల్వలి దగ్గర చెప్పుకుంటే ఆ కోరికలు కానీ మొక్కులు కానీ నెరవేరుతాయంట. సో ఎవరైనా ఫస్ట్ టైం కృష్ణంపల్లికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఈ చిన్న దర్గా దగ్గర చదివింపులు చేయించుకొని నెక్స్ట్ పెద్ద దర్గా అంటే జమాల్వలి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంకా ఇక్కడ ఉరుసు కూడా చాలా బాగా జరుగుతుందంట అండి. ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇరవై ఐదో తేదీన గంధం, ఇరవై ఆరో తేదీన ఉరుసు చాలా బాగా జరుగుతుందంట. ఇసుక వేస్తే రాళ్ళంత జనం వస్తారంట. చాలా బాగా జరుపుతారంట ఇక్కడ ఉరుసు కూడా. ఇక జమాల్వలి దర్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. వెళ్ళంగానే ఒక కొత్త క్లాత్ని పరిచి దానిపైన చెదార్ని కూడా పరుస్తూ ఉన్నారు. ఈ చెదార్ని పువ్వుల వాళ్ళ దగ్గర స్పెషల్గా చేపిస్తారు దర్గాల కోసం అనేసి. అండ్ ఇక్కడ మనము ఇందాక వెళ్ళాం కదండి చెట్టు, ఆ చెట్టుకి కూడా చెదార్ని కడతారు. అండ్ ఇక్కడైతే స్వామివారి మీద ఇలా పరుస్తూ ఉన్నారు. ఈ చెదార్లన్నీ కూడా మంచి స్మెల్ వచ్చే పువ్వులతో మాత్రమే చేపిస్తారు. అండ్ ఇక్కడ గంధం అత్తరు కలిపిన అచ్చుల్ని కూడా ఇలా పెట్టేస్తారు. అండ్ ఇక దర్గా గోపురానికి విషయానికి వస్తే, సారీ అండి గోపురం అంటున్నా, బట్ నాకు ఏమంటారో తెలీదు. అండ్ ఈ గోపురాన్ని విషయానికి వస్తే మాత్రం ఎంత బాగుందో, ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా బాగుందండి. లైటింగ్స్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో. అండ్ అక్కడ ఏదో మనకి కొంచెం వర్డ్స్ కనిపిస్తాయి కానీ మనకు అవి అర్థం అవ్వవు. అండ్ ఈ జమాల్ వలి దర్గా విషయానికి వస్తే నాకు ఏమీ తెలియదండి. ఇది వరకు మల్లెలకి వెళ్ళినప్పుడు మల్లెల ఇమాంబి గురించి మీకు చాలా విషయాలు చెప్పాను. బట్ ఇక్కడ జమాల్ వల్లి స్వామి గురించి నాకు ఏం తెలియదు. ఇక్కడ ఉన్న ఒక ఆవిడని అడిగితే చాలా సింపుల్గా ఒకే సెంటెన్స్ చెప్పేసింది, స్వామి నదిలో నుంచి కొట్టుకొని వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారని చెప్పేసి. అండ్ ఇక్కడ కూడా జమాల్ వల్లి స్వామి దర్గా దగ్గర కూడా ఇలా తాళాలు వేశారు చూడండి. బట్ ఇక్కడ మల్లెలలో కూడా వేశారు. అప్పుడు నేను మల్లెలలో ఎందుకు తాళాలు వేశారనేసి మీకు చెప్పాను కదా, అది అక్కడ విషయం. బట్ ఇక్కడ కూడా తాళాలు ఎందుకు వేశారన్న విషయం అయితే నాకు తెలియదండి, అక్కడ ఎవరు అడిగినా చెప్పట్లేదు. అండ్ స్వామివారి వెనక భాగంలో అయితే మంచి తోటలు ఉన్నాయండి, చూడ్డానికి భలే బాగుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అక్కడ నేను ఒక ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఇక్కడ స్వామి ఎక్కడ ఎలా వచ్చారు, ఎలా స్థిరపడిపోయారు, అసలు ఈ దర్గా చరిత్ర ఏంటి అని చెప్తే ఎవరు చెప్పడానికి ఇష్టపడలేదు. ఇక అందరూ చదివింపులు చేసుకుంటూ ఉన్నారు. సో అందరూ పీస్ఫుల్గా సైలెంట్గా చదివింపులు చేస్తూ ఉంటే అందరూ కూడా స్వామిని చూస్తూ ఉండిపోయారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను గూగుల్ సెర్చ్ కూడా చేశానండి, కృష్ణంపల్లి జమాలయ్య స్టోరీ అని చెప్పేసి. ఒక్క యూట్యూబ్ ఛానల్లో కానీ గూగుల్లో కానీ ఏమీ లేదు అసలు. బట్ ఎందుకు అన్న విషయం అయితే నాకు తెలీదు, అందుకోసం అనేసి నేను మీతో కూడా ఏం షేర్ చేయలేకపోయాను. సో మీలో ఎవరైనా కానీ ఈ కృష్ణంపల్లి దర్గా గురించి తెలిసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఎందుకంటే నాతో పాటు ఇంకొంతమంది కూడా తెలుసుకుంటారు. బట్ ఆ విషయం షేర్ చేయకూడదు అని ఉంటే మాత్రం నేనేం చేయలేను. సో అక్కడ ఎవరు అడిగి కూడా చెప్పలేదన్నమాట. సో నేను ఇద్దరు ముగ్గురిని అడిగాను, బట్ ఎవ్వరు కూడా చెప్పడానికి ఇష్టం పడలేదు. బట్ నేను కూడా ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే అది వాళ్ళు ఇష్టంగా చెప్పాలి కదా, నేను ఫోర్స్ చేయకూడదు అని చెప్పేసి ఫోర్స్ చేయలేదు. అండ్ ఇక మలీదా, ఇంకా చదివింపులు అయిపోయిన తర్వాత మలీదా తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. నార్మల్గా మనం ఇంట్లో మలీదా చేసుకొని తింటే అంత టేస్ట్ రాదు, కానీ చదివింపులు చేసిన తర్వాత మలీదా తింటే ఎంత బాగుంటుందో. మీలో ఎంతమందికి ఇష్టం మలీదా? అండ్ ఇక ఇక్కడ వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా నాన్ వెజ్ ప్రియులకి ఫేవరెట్ అయిన బూస్టర్ చికెన్ రెడీ అయిపోతుంది ఇక్కడ. ఇక్కడేమో mutton curry, chicken curry, booster chicken, colour rice, పెరుగు చట్నీ, గోంగూర ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా నాన్ వెజ్ ప్రియులకైతే ఇంకా మంచి పండగ, బట్ తినే వాళ్ళకైతే మంచి పండగే. బట్ నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో చూస్తే మాత్రం తినాలనిపిస్తుంది, ప్లేట్లోకి వచ్చిన తర్వాత తినలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఆ కేటగిరీకి చెందిన దాన్ని నేను కూడా. సో ఇక్కడ చూస్తే మాత్రం అబ్బా ఈరోజు భలే తిందాం అనిపిస్తుంది, బట్ నా ప్లేట్లోకి వచ్చిన తర్వాత నేను దాంట్లో హాఫ్ కూడా తినలేను. సో చూసారా, టూ బూస్టర్ చికెన్ వేయించుకొని కొంచెం రైస్ పెట్టించుకొని కొంచెం మటన్ వేయించుకున్నా, అందులో కూడా నేను హాఫే తిన్నాను. సో అలా ఉంటుంది నా పరిస్థితి ఎక్కడికైనా వెళ్తే. అదే ఇంట్లో ఉన్నా అంటే మాత్రం మంచిగా తినేస్తా. ఇక అందరం భోంచేసిన తర్వాత తోటల దగ్గరికి వెళ్తున్నామండి. నేను దర్గా దగ్గరికి వచ్చేటప్పుడు మల్లె తోటకి వెళ్ళొచ్చాను. ఇక్కడేమో కాకడాలు, జాజి పువ్వులు, చిట్టు రోజాల తోటలు ఉన్నాయని చెప్పేసి అక్కడ చూడ్డానికి వెళ్తున్నాం. వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉందండి.
ఏం కాలే.
ఫ్రెండ్స్ ఈ అమ్మాయి వచ్చే
కళ్ళు తాగుతున్నాను, కళ్ళు తాగుతున్నాను.
వద్దులే, బాగుండదు మామ.
ఏం కాలే.
ఫ్రెండ్స్ ఈ అమ్మాయి వచ్చేసి కళ్ళు తాగుతోంది.
ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్.
ఎదురు వచ్చి పూజ పాలు తాగుతాయి.
అవా ఆ వాకింగ్ స్టైల్ చూస్తానే మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్.
ఎవరన్నా ఎవరైతే పని.
క్లైమేట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఇంకా స్టార్టింగ్లోనే జొన్న తోట కనిపించింది. ఎంత బాగుందో అసలు ఈ వ్యూ మాత్రం అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేమండి. చూస్తే మాత్రం ఎంతసేపు అయినా అక్కడే ఉండాలనిపించేంత బాగుంది. ఇంకా చుట్టూ కొండలు, ఈ చెట్లు, ఈ మబ్బులు ఇవన్నీ ఎంత బాగుందో. మంచి టైంని స్పెండ్ చేసామండి. అసలు భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా అలా వెళ్ళినప్పుడు. నేచర్కి ఎంత దగ్గరగా స్వచ్ఛమైన గాలి, అసలు ఎంత బాగా అనిపించిందో. నాకైతే భలే ఇష్టం ఇట్లా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎక్కువ టైంని స్పెండ్ చేయడం. ఏదో చూసామా వెళ్ళామా వచ్చామని కాకోకుండా కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా.
అది మల్లె తోటనా? అది మల్లె చెట్టా?
జాది చెట్టు కాకడాలు.
అటను ఏరు కడుకున్నారు మీకు.
ఆహా, అంగ లాగా లాగాకు తెగిపోతుంది.
ఇక ఇక్కడ కూడా మల్లె పువ్వులు, కాకడాలు, జాజి పువ్వులు, చిట్టి రోజా తోటలు అయితే ఎంత బాగున్నాయో అండి. అసలు ఇంకా లేడీస్ అక్కడికి వెళ్ళామంటే మాత్రం అస్సలు రావాలనిపించదు, అంత బాగుంది ప్లేస్. ఇంకా కాకడాలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి పువ్వులు పూయడం. అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా చిట్టురోజాల తోటకు వచ్చామండి. ఎంత బాగుందో అసలు చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. బట్ అక్కడ పూలు కొనుక్కుందాం అనుకున్నాం, బట్ వాళ్ళు అమ్మలేదు అండ్ కొయ్యనివ్వలేదు కూడా. ఎందుకంటే అవి ఏదో లాస్ట్ పంట అంట. సో అందుకోసం అనేసి వాటి అన్నిటినీ కట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే ఒక కొన్ని కొన్ని పువ్వులు మాత్రమే కోసుకోండి, ఎక్కువ కోయకండి అని చెప్పారు. ఒక కాలు కిలో అలా ఇస్తారని అడిగితే ఇవ్వమని చెప్పారు. ఇంకా జాజి పూలు అయితే మార్నింగ్ మార్నింగే కోసేస్తారు కదా. సో మేము వెళ్ళేటప్పటికి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూ అలా అయింది. చెట్లకైతే ఇంకా ఏం లేవు, చిన్న చిన్న మొగ్గలు మాత్రమే ఉన్నాయి. టెన్కి అంతా కూడా మండీలకు అన్నీ వేసేస్తారండి. సో ఇంకా మల్లె తోటలు, జాజి తోటలు, మొత్తం తోటలే అండి. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే. ఈ ఊరు వాళ్ళైతే ఎంత మంచిగా టైం స్పెండ్ చేయొచ్చో. ఇక స్వామి దర్శనం చేసుకొని మంచిగా తినేసి హ్యాపీ టైంని స్పెండ్ చేసేసుకొని మేమైతే రిటర్న్ అయిపోయామండి. సో ఈ సండే మాత్రం చాలా మంచి టైంని స్పెండ్ చేసాం. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మన యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ కూడా హ్యాపీ మొహరం అండ్ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you for watching.